Hi hello welcome to Mega nine box office. This is Akshaya. Nandamuri Balakrishna Akhanda, Veera Simha Reddy, Bhagavanth Kesari, Daaku Maharaj అంటూ వరుస సినిమాలు చేస్తూ కెరీర్లో దూసుకెళ్తున్నాడు. అయితే బాలయ్య డ్రీమ్ ప్రాజెక్ట్ ఒకటి ఉంది. అదే Aditya three sixty nine sequel Aditya triple nine. ఈ మూవీకి కథ రెడీగా ఉంది. సింగీతం శ్రీనివాసరావు ఈ సినిమాని డైరెక్ట్ చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. అయితే బాలయ్య ఈ సినిమాని తనే డైరెక్ట్ చేయాలని అనుకుంటున్నట్టుగా తన మనసులో మాట బయట పెట్టారు. ఇప్పుడు సింగీతం బాలయ్య కాకుండా మరో డైరెక్టర్ కి ఆ బాధ్యతలు అప్పగించారని సమాచారం. ఇంతకీ బాలయ్య డ్రీమ్ ప్రాజెక్ట్ డైరెక్టర్ ఎవరు? పట్టాలెక్కేది ఎప్పుడు? Aditya three sixty nine sequel Aditya triple nine ద్వారానే తనయుడు మోక్షజ్ఞను హీరోగా పరిచయం చేయాలి అనుకుంటున్నారు. అందుకనే ప్రశాంత్ వర్మతో అనుకున్న ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేశారని తెలిసింది. ఇంతకీ ఈ క్రేజీ ప్రాజెక్ట్ డైరెక్టర్ ఎవరంటే క్రిష్ అని సమాచారం. బాలయ్య హీరోగా క్రిష్ గౌతమిపుత్ర శాతకర్ణి, ఎన్టీఆర్ కథానాయకుడు, ఎన్టీఆర్ మహానాయకుడు చిత్రాలను తెరకెక్కించారు. ఆ తర్వాత మరో సినిమా చేయాలి అనుకున్నారు, కానీ ఇంతవరకు సెట్ కాలేదు. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ సెట్ అయిందని సమాచారం. ప్రస్తుతం క్రిష్ ఘాటీ సినిమాను రిలీజ్ చేసే పనిలో ఉన్నారు. బాలయ్య ప్రస్తుతం Akhanda టూ మూవీ చేస్తున్నాడు. బోయపాటి తెరకెక్కిస్తున్న Akhanda టూ సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ కానుంది. ఈ మూవీ తర్వాత బాలయ్య మలినేని గోపీచంద్తో సినిమా చేస్తున్నాడు. ఈ చిత్రాన్ని జూన్ పదిన బాలయ్య పుట్టినరోజున అనౌన్స్ చేస్తారు. జూలై లేదా ఆగస్టు నుంచి ఈ సినిమాను సెట్స్ పైకి తీసుకువస్తారు. ఆ తర్వాత డిసెంబర్ నుంచి క్రిష్ డైరెక్షన్ లో ఆదిత్య త్రిబుల్ నైన్ మూవీని పట్టాలెక్కిస్తారని టాక్ వినిపిస్తుంది. ఈ చిత్రాన్ని బాహుబలి చిత్రాన్ని నిర్మించిన ఆర్కా మీడియా సంస్థ నిర్మించేందుకు ప్లాన్ చేస్తుందని సమాచారం. ఈ సినిమా గురించి కూడా బాలయ్య పుట్టినరోజునే జూన్ పదిన అనౌన్స్ చేస్తారని తెలిసింది. బాలయ్య, క్రిష్, ఆర్కా మీడియా ఈ ప్రాజెక్టుకు మరింత క్రేజ్ రావడం ఖాయం.